రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోనే ఫేషియల్ అయితే చేసేసుకోవచ్చు. ఇంట్లో దొరికే వాటితోనే మనం ఫేషియల్ చేసుకోవచ్చు. అండ్ ట్యాన్ రిమూవల్కి కూడా ఈ ప్యాక్ అయితే చాలా యూజ్ అవుతుంది. అండ్ ఇన్స్టెంట్ గ్లో రావటానికి కూడా చాలా హెల్ప్ అవుతుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. Hi everyone, welcome to TejaGopi YouTube channel. మనకి ఏమేం కావాలో ఫస్ట్ నేను చెప్పేస్తాను. మన ఇంట్లో దొరికేవే అనమాట. శనగపిండి, బియ్యపిండి, కొంచెం పెరుగు, పసుపు, కొంచెం షుగరు, ఈ ఫైవ్ ఉంటే సరిపోతుంది. మనం సింపుల్గా అయితే ఫేషియల్ చేసేసుకోవచ్చు. ఈ ఫేషియల్ అనేది మనం ఫోర్ స్టెప్స్లో చేస్తాము. ఫస్ట్ వచ్చేసి క్లెన్జింగ్, తర్వాత స్క్రబ్బింగ్, తర్వాత మసాజింగ్, తర్వాత ఫేషియల్ ఫేస్ ప్యాక్ అన్నమాట. ఈ ఫోర్ అనేది మనం చేస్తాము. ఫస్ట్ వచ్చేసి క్లెన్జింగ్. క్లెన్జింగ్లో ఏంటంటే కొంచెం పెరుగు, దాంట్లో షుగర్ అనేది యాడ్ చేసేసుకొని ఫస్ట్ అనేది మనం ఇలా మసాజ్ అనేది చేసుకోవాలి. నేను కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను కాబట్టి చాలా ఫాస్ట్గా వస్తుంది. మీరు అనేది స్లోగా చేసుకోండి. మనం స్లోగానే చేసుకోవాలి. స్పీడ్గా చేసాము అంటే మళ్ళీ పింపుల్స్ అవన్నీ వచ్చేస్తాయి. జాగ్రత్త, స్లోగా చేసుకోండి. మనం అనేది ఎంత కొంచెం ఎక్కువసేపు అనేది మసాజ్ అనేది చేసుకుంటూ ఉండాలి. మనం ఎంత మసాజ్ చేసుకుంటే అంత రిజల్ట్ అనేది ఉంటుంది. అలా అని చెప్పేసి ఎక్కువసేపు అయితే చేసుకోకండి, మళ్ళీ అనవసరంగా పింపుల్స్ అవి అయితే వచ్చేస్తాయి. నేను మీకు లైవ్లోనే చూపించాలి అని అని చెప్పి నేను వాష్ చేసింది కూడా మీకైతే చూపిస్తున్నాను. ఫస్ట్ క్లెన్జింగ్ చేసినప్పుడే మీకు ఆల్మోస్ట్ మన ఫేస్ మీద ఉన్న డెట్ మొత్తం, అంటే మట్టి అలా ఏమన్నా ఉన్నా మొత్తం అయితే పోతుంది. అప్పుడే ఫస్ట్ దానికి చాలా రిజల్ట్ అయితే ఉంటుంది. సెకండ్ స్టెప్ వచ్చేసి స్క్రబ్బింగ్. స్క్రబ్బింగ్లో ఏంటంటే కొంచెం శనగపిండి, బియ్యపిండి, దాంట్లో కొంచెం పెరుగు యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకొని దాన్ని అనేది మళ్ళీ ఫేస్కి పెట్టేసి మళ్ళీ మసాజ్ అనేది చేసుకోవాలి. మనం ఇలా ఏంటంటే మసాజ్ చేసుకునేటప్పుడు ఏంటంటే నేను వీడియోలో చూపిస్తాను చూడండి, అలా మసా మసాజ్ అనేది చేసుకోండి. అంటే anti clockwise or clockwise ఎక్కడ ఎలా చేయాలి అనేది చూపించాను. సో మీరు అలా అయితే చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇలా స్క్రబ్ చేసిన తర్వాత కూడా మీకు చాలా రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ స్క్రబ్ చేసేటప్పుడు ఏంటంటే చాలా వట్టికి బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ అనేవి పోతాయి చాలా వాటికి. అలా సెకండ్ స్టెప్ అయిపోయిన తర్వాత థర్డ్ స్టెప్ వచ్చేసి మసాజ్ చేయటం. ఈ మసాజింగ్లో ఏంటంటే ఓన్లీ పెరుగు, పెరుగులో కొంచెం పసుపు వేసేసి ఆ రెండే మిక్స్ చేసి ఇలా మసాజ్ అనేది చేసుకోవాలి. ఆల్రెడీ స్క్రబ్ చేసిన దాని మీద ఫేస్కి ఏంటంటే మసాజ్ చేస్తే రిజల్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇలా మసాజ్ చేసుకున్న తర్వాత టూ మినిట్స్ అనేది చెప్పండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. అంటే మన ఎక్కడ ఎలా స్క్రబ్ చేసుకోవాలి, ఎక్కడ ఎలా మసాజ్ చేయాలి అనేది కూడా నేనైతే చూపిస్తున్నాను. ఇలా అయితే ఫాలో అవ్వండి. మ్యాక్సిమం ఏంటంటే ఇవి ఇన్స్టెంట్ గ్లో అనేది చాలా బాగా వస్తుంది. అంటే మనం బ్లాక్ ఉంటే వైట్ వచ్చేస్తాము అనేది కాదు, మన ఫేస్ ఏంటంటే గ్లోగా కనిపిస్తుంది. మీరు ఇదిగా ట్రై చేసి చూడండి, మీకే రిజల్ట్ అయితే ఉంటుంది. మనం బయట పార్లర్కి వెళ్ళి మనీ పెట్టేదానికన్నా ఇన్స్టెంట్గా గ్లో మన ఇంట్లోనే ఇలా ట్రై చేసి చూడండి, రిజల్ట్ అయితే చాలా బాగుంటుంది. మ్యాక్సిమం నేను ఎప్పుడు ఇలానే, అంటే ఏమన్నా ట్యాన్గా అనిపించినా, అంటే లేకపోతే కొంచెం డర్టీగా అనిపించినా నేనైతే ఇలా ఇంట్లోనే చేసేసుకుంటాను, ఇంట్లోనే ఎలానూ ఉంటాయి కాబట్టి. ఇంకా సెకండ్ ఇలా మసాజ్ చేసుకున్న తర్వాత మీరు కూడా ఫేస్ కడుక్కున్నట్లయితే మీకు ఆల్మోస్ట్ థర్డ్ స్టెప్లోనే మీకు రిజల్ట్ చాలా ఉంటుంది. మీరే విజిబుల్గా చూడండి, మీకు కనిపిస్తున్నంత క్లియర్ నాకు తెలియదు కానీ రిజల్ట్ అయితే చాలా బాగుంది. ఫైనల్ స్టెప్ వచ్చేసి మనం ఫేస్ ప్యాక్ అనేది రెడీ చేసుకోవాలి. దాంట్లో కొంచెం శనగపిండి, బియ్యపిండి, కొంచెం పసుపు, కొంచెం పెరుగు యాడ్ చేసుకొని అదొక మనం ఫేస్ ప్యాక్ లాగా తయారు చేసుకొని దాన్ని అయితే మనం అప్లై చేసుకోవాలి ఫేస్కి. సో ఇట్లా నేను అప్లై చేస్తున్నాను అనమాట. మొత్తం ఫేస్ మొత్తం అప్లై చేసుకున్న తర్వాత మీరేంటంటే ఫస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఆరు అంటే అది డ్రై అయిపోయిన దాకా ఉంచుకోవాలి. Minimum five minutes or ten minutes ఉంచుకుంటే సరిపోతుంది. అలా అయిపోయిన తర్వాత ఏంటంటే మీరు యాక్చువల్గా ఈ చేసుకునేటప్పుడు ఏంటంటే మీరు సింగిల్గా అలా కాకుండా ఎవరికైనా ఫోన్ చేయండి. యాక్చువల్గా నేను అప్పుడు అది చేసేటప్పుడు కూడా మా అక్క కాల్లో ఉందన్నమాట. సో ఏంటంటే మనకి టైం పాస్ అయిపోతుంది, అరే ఇన్ని చేయాలా, ఇన్ని స్టెప్స్ చేయాలా అనేది కూడా మీకు అనిపించదు. మ్యాక్సిమం చాలా మంది ఇవన్నీ మేమేం చేయలేమక్క అనుకున్నా కానీ లాస్ట్ ఫేషియల్ ఉంది కదా, ఫేషియల్ వేసుకుంటాం కదా, ఫేస్ ప్యాక్ వేసుకుంటాం కదా లాస్ట్లో, అది ఒక్కటి వేసుకొని ఒక టెన్ మినిట్స్ ఉండి వాష్ చేసుకున్నా కానీ మీకైతే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నేను మళ్ళీ చెప్తున్నా, ఇదేంటంటే బ్లాక్గా ఉన్న వాళ్ళు ఫుల్ వైట్ వచ్చేస్తారు అట్లా అయితే నేను చెప్పను. ఏంటంటే ఇన్స్టెంట్గా అప్పుడప్పుడు గ్లో అయితే కంపల్సరీ వస్తుంది. మ్యాక్సిమం నేను ఇదే ట్రై చేస్తాను అనమాట ఎప్పుడైనా కానీ, మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇదే స్క్రబ్ ఏంటంటే మామూలుగా మనం ఇలా అప్పుడప్పుడు ఇలా కామెడీ చేసుకున్నామంటే మనకు కూడా టైం పాస్ అవుతుంది, అంటే ఏదో చేస్తున్నాము అన్నట్టు కాకుండా సేమ్ ఈ ప్యాకే, ఈ ఫేస్ ప్యాక్ ఏంటంటే మనం హోల్ బాడీ కూడా అప్లై చేసుకోవచ్చు. నేను ఇంకా మీకు ఫేస్ హ్యాండ్స్ కూడా వేసి చూపిస్తున్నా అనమాట. ఒక ఫైవ్ మినిట్స్ అయిపోయిన తర్వాత మీరు మళ్ళీ ఏంటంటే జస్ట్ వదిలేయకుండా మళ్ళీ స్క్రమ్ మసాజ్ అనేది చేసుకోవాలన్నమాట. కొంచెం వాటర్ తడిపేసుకొని వన్ ఆర్ టూ మినిట్స్ అనేది మసాజ్ చేసుకున్న తర్వాత ఫేస్ వాష్ అనేది చేసేసుకోండి నార్మల్ వాటర్తో. మీకు రిజల్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా సింపుల్గా ఇంట్లో ట్రై చేసి చూడండి, రిజల్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎలా వచ్చింది అనేది కూడా, ఎలా ఉంది అనేది కూడా ఒకవేళ ట్రై చేసినట్లయితే నాకు కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. నేను వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి అండ్ హైప్ ఆప్షన్ వస్తుంది, దాని మీద క్లిక్ చేసి పాయింట్స్ ఇవ్వండి. Bye everyone, thanks for watching everyone.